హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరైతే లక్ష్మి. ఈరోజైతే ఈ సారీ మీద బ్లౌజు నేను ఇప్పుడు వర్క్ చేసి చూపిస్తాను. ఈ సారీ మీద బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా గంట సింబల్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు.
ముందుగా ఈ డిజైన్కి కావాల్సిన మెటీరియల్స్ అయితే
సిల్క్ థ్రెడ్స్ 2, నార్మల్ థ్రెడ్ 1, స్టోన్స్ ఇవి తీసుకున్నాను. స్టోన్స్, షుగర్ బీడ్స్. ఫస్ట్ అయితే ఈ అవుట్లైన్ ఉంది కదా, ఈ అవుట్లైన్ చుట్టూ గొలుసు కుట్టు వేసేసుకోవాలి. గొలుసు కుట్టు అనేది చాలా ఈజీ కదా, ఎవరికైనా వేసుకుంటారు. గొలుసు కుట్టు ఒకటి వస్తే చాలు, మనం మన బ్లౌజ్ని అయితే మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా గొలుసు కుట్టు వేసేసుకోవాలి. చివరి వైపు వచ్చినప్పుడు ఆ కార్నర్ దగ్గర కిందకి దించేసుకొని మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెట్టుకొని రావాలి. ఇటువైపు కూడా అలాగే కుట్టేసుకోవాలి. గొలుసు కుట్టు కార్నర్కి వచ్చినప్పుడు కిందకి దించుకుంటే మనకు ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత రెడ్ కలర్ తీసుకోవాలి. ఇలా 3 లైన్స్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ అటు నుంచి కూడా ఒక లైన్ తప్పించి క్రాస్గా అలా వేసుకొని రావాలి. ఇలా ఇంటూ కుట్లాగా వస్తుంది. ఇప్పుడు అదే దారంతో పైవైపు లేజీ డేజీ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కిందకి దించేసుకోవాలి నీడిల్ని. కిందకి దించుకొని ముడి వేసుకోవాలి. ఇదిగోండి, అయిపోయింది కదా కంప్లీట్గా కొంచెం. ఇప్పుడు లేజీ డేజీ స్టిచ్ మధ్యలో నుంచి గ్రీన్ కలర్ 2 వరుసలు తీసుకొని గ్రీన్ కలర్ మధ్యలో నుంచి ఈ లీఫ్ లాగా ఉన్నాయి కదా, మధ్యలోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి, ఫ్లవర్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు షుగర్ బీడ్స్ లీఫ్ లాగా ఉంది కదా, అక్కడి నుంచి మొదలు పెట్టుకొని లేజీ డేజీ స్టిచ్ పైనుంచి ఇలా కుట్టుకొని రావాలి.
చివరిగా గమ్ పెట్టుకొని ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఫస్ట్గా చూపించాను, ఆ స్టోన్స్ ఇక్కడ అంటించుకోవాలి ఫ్లవర్ కింద. ఈ లీవ్స్ మధ్యలో కూడా గోల్డ్ కలర్ పూసలు పెట్టాను కదా, అవి కొంచెం బాగాలేదని చెప్పేసి తీసాను. లేజీ డేజీ స్టిచ్ పైన మాత్రమే వేశాను.
కంప్లీట్గా నెక్ డిజైన్ అయితే పూర్తిగా అయిపోయిన తర్వాత ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నేను డిజైన్ అయితే నేను వేరే దగ్గర చూశాను, చూసే వేశాను. బాగుంది కదా? బాగుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి.
Thank you for watching. Bye bye.